పేదరికం నుంచి బయటపడడానికి వరంగల్లో ఎక్కడో మారుమూల పల్లె నుండి పట్నం బాట పట్టాడు. కొడుకుకు కూతురికి మంచి చదువు అందించుకోవాలి, నాకు లేని చదువు నా పిల్లలకి అందించాలి, వాళ్ళు నాలాగా తయారవ్వద్దు అని వాళ్ళ కోసం ఒక పనిలో చేరారు. భార్య భర్త ఇద్దరు పార పని చేసుకుంటూ ఆ కొడుకుని కూతుర్ని బాగా చూసుకుంటున్నారు. కానీ ఏ బతుకు తెరువు కోసం అయితే హైదరాబాద్ వచ్చారో, కానీ అదే బతుకు భారమయ్యేలా చేసింది. పనికి వెళ్తే 3 పూటల నా పిల్లలకు 5,000 నోట్లోకి వెళ్తాయనుకుంటే ఆ చేతులే లేకుండా చేశాడు దేవుడు. కరెంట్ షాక్తో పనిచేసే ప్రాంతంలో 2 చేతులు పోయాయి. ఇప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడింది. అంకుల్ని చూసుకుంటూ ఆ ఆంటీ ఇంటికే పరిమితమైపోయింది. దీంతో ఏం చేయాలో తెలియని స్థితిలో కూతురు కుటుంబ భారాన్ని నెత్తిన వేసుకుంది. 10వ తరగతి చదువుతూ మధ్యలోనే చదువు ఆపేసి ఏదో చిన్న షాపులో 3,000 రూపాయలకు పనిచేస్తుంది. ఇంటి అద్దెకి 2,500 పోతే 500తో ఏ కుటుంబం బతుకుతుంది మీరే చెప్పండి. పోయిన చేతుల్ని మనం తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ కుటుంబం నిలదొక్కుకోవడానికి ఆర్థిక సాయం చేయగలుగుతాం. అంకుల్కి చికిత్సకు సాయం అందిస్తారని, ఆ ఫ్యామిలీ నిలదొక్కుకోవడానికి తలా ఒక చేయి వేసి ఆదుకుంటారని, ఆ బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ ఆలోచిస్తారని. పోయిన చేతుల్ని తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ కుటుంబం నిలదొక్కునేందుకు మనం ఆర్థిక సాయం మాత్రం అందించగలం. ఇద్దరు పిల్లల చదువు.